ప్రస్తుతం Nandhyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలోను నందికొట్కూరు పట్టణంలోని శ్రీరామ టాకీస్ దగ్గర ఇక్కడ గుంటూరు కారం అనే సినిమా మహేష్ బాబు గారు రిలీజ్ కావడం జరిగింది. అధికంగా సంఖ్యలో వేలాది మంది ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి మహేష్ బాబు గారి వాల్ పోస్టర్ కి పాలాభిషేకం, కేక్ కటింగ్ తదితర కార్యాచరణ, అదేవిధంగా టపాకాసులు పేల్చి వారి యొక్క ఉన్నటువంటి వారి అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. ఈ cinema morning show, benefit show కూడా ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. బెనిఫిట్ షో కూడా అదేవిధంగా మహిళలు, పురుషులు అదేవిధంగా తేడా లేకుండా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ మళ్ళీ నిరూపించుకున్నారు. మహేష్ బాబు గారి తండ్రి చనిపోయిన తర్వాత మొదటి సినిమా కావడం వల్ల అందరూ కూడా ఎక్కువ ఆసక్తి చూపి గుంటూరు కారం అంటే సినిమా, ఇలాంటి యాక్టింగ్ ఏ సినిమాలో మేము చూడలేదు, ఇలాంటి యాక్టింగ్ మరలా చూడాలనే ఒక ఆలోచన విధానంతో ఈ గుంటూరు కారం అనే సినిమాను తీశారని చెప్పేసి మనకు ఫ్యాన్స్ అందరూ కూడా అధిక సంఖ్యలో తెలియజేశారు. ఒక్కసారి ఫ్యాన్స్ అడిగి మన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
అని ఆ నా కొడుకు చెప్తాడో వాని కళ్ళు కనపడి ఉండవు. కనపడేటోడికి తెలుసు ఆ సినిమా ఎట్టుందో.
మహేష్ బాబు త్రివిక్రమ్ తోని మూడో సినిమా బాగా ఉంది, సూపర్. త్రివిక్రమ్ కి ధన్యవాదాలు.
ఎట్టుంది cinema?
Cinema super duper hit. ఒక తండ్రి ఒక తల్లికి ఏ విధంగా పెట్టాలో మా మహేష్ బాబు గారు ఈ విధంగా పెట్టారు. మాకైతే మహేష్ బాబు గారు సినిమా ఈ ఇన్ని సినిమాలు చేశారు, కానీ ఇలాంటి సినిమా మొదటిసారి ఇంత ఘనంగా చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్.
ఒకటే మేము కోరుకునేది, ఎందుకంటే మాకు రెండేళ్లు మూడేళ్ళ దాకా సినిమా లేదు. ఈ సినిమా ఎటైనా కానీ ఇదే మాకు బ్లాక్ బస్టర్. ఇంకా దీనికన్నా మాకు మించిన సినిమా లేదు, రాలేదు. మహేష్ బాబే ఒప్పుకున్నాడు థియేటర్ లో.
మహేష్ బాబు నటన ఎలా ఉంది?
మహేష్ బాబు నటన ఇంత సినిమాలో ఐటమ్ తెలియదు కానీ దీనిలో మాత్రం సూపర్ డూపర్ యాక్టింగ్ దీనిలో ఉంది. ఎందుకంటే ఆ పవర్ కానీ ఆ యాక్టింగ్ కానీ దీనిలో మాత్రం బ్లాక్ బస్టర్. డాన్స్ పరంగా కానీ యాక్టింగ్ కానీ మదర్ సెంటిమెంట్ కానీ కొడుకు లెక్క ఒక తల్లిని ఎట్ట కాపాడుకోవాలా, ఒక తల్లిని ఎట్ట తెచ్చుకోవాలా, తల్లి బాధ్యత ఎట్లా ఉంది అనేది మాత్రం ఈ సినిమాలో ఉంది. కన్నా తల్లి పేగు పుట్టు ఎట్లా మనకు అంటదో ఆ పేగుని మన పేగు పోయే వరకు కాపాడుకోవాలా. ఆ పేగు బంధమే ఈ గుంటూరు సినిమా, guntur kaaram.
చెప్పనా?
మహేష్ బాబు గారు కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ చనిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ కాబట్టి ఏది ఆయన కొంచెం ఏది మనోభావాలకు దెబ్బతిన్నాడు కాబట్టి సినిమా తిట్టే కానీ అది ఏమంటారు ఫ్యామిలీ ఫ్యామిలీ తరం ఫ్యామిలీ ఫ్యామిలీ తరఫున బాగుంది.
Mother mother sentiment.